భారత మాజీ ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఈ నెల ముప్పై ఒకటిన జిల్లా వ్యాప్తంగా ర్యాలీలు, పాదయాత్రలు నిర్వహిస్తున్నట్లు my Bharat coordinator Devireddy Jyotirmay తెలిపారు. శనివారం నెహ్రూ యువ కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎన్ఎస్ఎస్ అధికారి సుధాకర్, ఉమ్మడి రాష్ట్రాల my Bharat coordinator Das, B J P జిల్లా ప్రధాన కార్యదర్శి బజరంగ్ రామకృష్ణతో కలిసి ఆమె పాల్గొన్నారు. యువతలో జాతీయ ఐక్యతాభావం పెంపొందించడమే లక్ష్యంగా అనేక కార్యక్రమాలు, పోటీలు, అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. నవంబర్ ఇరవై ఐదో తేదీ వరకు జరిగే ఈ కార్యక్రమంలో యువత, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని హాజరవ్వాలని పిలుపునిచ్చారు.
జిల్లా స్థాయిలో, గుంటూరు జిల్లా స్థాయిలో జరపతలపెట్టిన సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశం మొత్తం కూడాను మనం ఆయన చేసిన గొప్ప విషయాలను స్మరించుకుంటూ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మరి వివిధ రూపాల్లో యువతని యువతలో జాతీయ సమైక్యతను పెంపొంది పెంపొందించడానికి, అలాగే ప్రజల్లో జాతీయ సమైక్యత గురించి వివరించటానికి మరి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలని మన పద ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే youth affairs and sports minister గారు వివిధ కార్యక్రమాలను రూపొందించారు. అది October thirty first Sardar Vallabhbhai Patel జన్మదినం రోజు నుంచి స్టార్ట్ చేసుకొని నవంబర్ ఇరవై ఐదు వరకు వివిధ రూపాల్లో పాదయాత్రలు, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పాదయాత్రలు, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక జిల్లా స్థాయిలో రెండు మూడు పాదయాత్రలు నిర్వహించడానికి జిల్లా మహా మై భారత్ సభ్యులు, అంటే ఇందులో మై భారత్ అనగానే ఎన్ఎస్ఎస్, ఎన్వైకి యువకులు అందరూ ఉంటారు. మై భారత్ అజెండాలో, మై భారత్ నీడలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. సో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో అక్టోబర్ థర్టీ ఫస్ట్న లాంచింగ్ కార్యక్రమం అనేది ఉంటుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం పురస్కరించుకొని నవంబర్ ఇరవై ఐదు వరకు భారత ప్రభుత్వం వివిధ కార్యక్రమాలను, youth affairs and sports minister వివిధ కార్యక్రమాలని నిర్వహిస్తుంది. అందులో భాగంగా పాదయాత్రలు మొదటిదైతే, అలాగే ఎస్ఏ కాంపిటీషన్స్ my Bharat పోర్టల్లో యువకులు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న యువకులు మై భారత్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకుంటూ వారు మరి ఎస్ఏ కాంపిటీషన్స్లో మరి యువకులందరూ కూడాను రిజిస్టర్ చేసుకొని పాల్గొనాలని, అది అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి అక్టోబర్ టెన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఆ కార్యక్రమం జరుగుతుంది. మూడో కార్యక్రమం ఫస్ట్ మా పాదయాత్రలు, రెండు ఎస్ఏ కాంపిటీషన్, మూడో వచ్చేసరికి క్విజ్, నాలుగు వచ్చేసరికి స్టోరీ టెల్లింగ్ స్టెల్ స్టోరీ, ఐదు మరి రీల్స్ కంటెస్ట్ అనేవి, ఇలా కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలు యువతను భాగస్వామ్యం చేయడానికి, యువతలోనూ ప్రజల్లోనూ జాతీయ సమైక్య భావాన్ని పెంపొందించడానికి భారత ప్రభుత్వం స్టార్ట్ చేయండి.
ఆ, ముందుగా గుడ్ మార్నింగ్ టు ఎవ్రీవన్. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ఆ, మై భారత్ తరపున స్వాగతం తెలుపుతున్నాను. నా పేరు కిరణ్మయ్ దేవిరెడ్డి, Deputy Director, My Bharat, Ministry of Youth Affairs and Sports, Government of India. So ఈరోజు సర్దార్ వన్ ఫిఫ్టీ బర్త్డే సెలబ్రేషన్ కోసం మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతిని ఘనంగా చేయాలి అని, ఇదంతా ఒక ఐక్యతగా, యూనిటీగా, మన భారతీయులందరూ ఒకటి అనే సం సంద ఒక మన భారతీయులందరూ ఒకటే అనే ఒక నినాదాన్ని యువతకి, అదేవిధంగా తోటి సభ్యులకి తెలియజేయటం కోసం ఈ ర్యాలీని ఏర్పాటు చేశాము. ఈ ర్యాలీ వచ్చేసి అక్టోబర్ థర్టీ ఫస్ట్న కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రారంభమవుతుంది. అదేవిధంగా అక్కడి నుంచి ఉమెన్స్ కాలేజీలో ఇది క్లోజ్ అవుతుంది. కానీ ఈ కార్యక్రమం స్టార్ట్ అయినప్పుడు కల్చరల్ ఈవెంట్ ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు యూనిటీ మీద ఆ, తను పోరాడి ఉక్కు మనిషి ఆ, గా తనకు ఒక పేరు వచ్చింది. దాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్, మనందరిది ఒకదే దేశం ఒకటే అనే ఒక నినాదం కోసం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ని ముందుకు తీసుకెళ్తూ ఆ, వికసిత్ భారత్ at the rate twenty forty seven నాటికి మన భారతదేశం ఎక్కడో డెవలప్ అవ్వాలి అనే కాన్సెప్ట్తో ఎన్నో కార్యక్రమాలలో మనం ముందంజలో ఉంటున్నాము. అందులో భాగంగా ఈ యూనిటీ రన్ అనేది ప్రతి ఒక్కళ్ళు పాల్గొనాలి. అది విలేజ్ లెవెల్ నుంచి స్టార్ట్ అవుతూ గ్ర ప్రతి గ్రామాలని కలుపుకుంటూ ఈరోజు మనం జిల్లా స్థాయి థర్టీ ఫస్ట్న ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి జిల్లా స్థాయిలో రెండు కార్యక్రమాలు అనేది మనం చేస్తాము. ఇది స్టార్టింగ్ వచ్చేసి అక్టోబర్ థర్టీ నుంచి థర్టీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంటాము. సో ఈ కార్యక్రమంలో యువత ఎలా ఇది రీచ్ అవుతుంది అంటే ఆ, యువజన వ్యవహారాలు మరియు మంత్రిత్వ శాఖ మంత్రిత్వ శాఖ మినిస్టర్ గారు మాన్సుఖ్ మాండవీయ గారు అక్టోబర్ సిక్స్త్న డిజిటల్గా లాంచ్ చేయటం జరిగింది. ఇది మై భారత్ పోర్టల్లోకి ప్రతి ఒక్క యువత చూసినప్పుడు ఆ, దీని గురించి మీకు కనిపిస్తుంది. ఏం చేయాలంటే యువతకి చాలా టాలెంట్ ఉంటుంది, కానీ ఒక ప్లాట్ఫామ్ అనేది యువతకి తెలియదు. కానీ ఈ మై భారత్ పోర్టల్ ద్వారా దేశవ్యాప్తంగా యువత ఇందులో రిజిస్టర్ అవుతున్నారు, అలాగే క్విజ్లో పాల్గొంటున్నారు. సో ఇలా మనకి క్విజ్ అవకాశం అనేది ఆ యూనిటీ యొక్క ప్రాముఖ్యతను.
And Telangana welcomes all of you to our office. I'm sorry that it's uh, my office is little, little bit dilapidated, roads are not good because we are not getting funds to uh, repair the building or to reset our office. Uh, so uh, uh, I am sorry for your inconvenience, and you, uh, our colleagues must have briefed you about this hundred fiftieth birth anniversary of Sardar Vallabhbhai Patel. Sardar Vallabhbhai Patel is a common name for undivided Andhra Pradesh. The country will not forget the events of country will not forget the events of Hyderabad integration to India. So, <clears throat> my dear friends, for Andhra and Telangana, most lovable leader is Sardar Vallabhbhai Patel. A state in India known as this state belongs to the, all the Sardars belongs to that state, that is Punjab.